ప్రతిపక్షమే లేకపోయినా ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో చర్చలు హాట్ హాట్ గా సాగుతున్నాయి. కూటమి పార్టీల్లో ఒకదానికొకటి ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తోంది. జనసేనకు వ్యతిరేకంగా టీడీపీ, టీడీపీకి వ్యతిరేకంగా జనసేన, మధ్య మధ్యలో బీజేపీ. మూడు పార్టీలకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేల మధ్య ఆరోపణలు, విమర్శలతో వాడివేడి చర్చలు జరుగుతున్నాయి.
టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి కూటమి కట్టి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చాయి. ఎన్నికలకు ముందు ఎలాంటి విభేదాలు లేవు. అధికారంలోకి వచ్చాకే నేతల మధ్య అభిప్రాయ భేదాలు కనిపిస్తున్నాయి. ఒకరిపై ఒకరు తెలియకుండానే విమర్శలు చేసుకుంటున్నారు. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. సాధారణంగా ప్రతిపక్షం ఉంటేనే అసెంబ్లీ సమావేశాల్లో అసలు మజా ఉంటుంది. అదేమీ లేకుండానే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ అంతకు మించిన మజా అందిస్తోంది. అసెంబ్లీలో ఉన్నదంతా అధికార పక్షాల సభ్యులే అయినప్పటికీ ప్రతిపక్షం కన్నా ధీటుగా స్పందిస్తున్నారు. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ప్రశ్నలు కూడా అధికార పార్టీ సభ్యుల నుంచి ఎదురవుతున్నాయి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై టీడీపీ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ఆరోపణలు రేపిన సంచలనం అంతా ఇంతా కాదు. క్వశ్చన్ అవర్లో pollution control board episode TDP, Janasena నాయకులను, కార్యకర్తలను అవాక్కయ్యేలా చేసింది. Pollution control board chairman P Krishnaiah పనితీరు బాగాలేదని బోండా ఉమా కామెంట్ చేశారు. ఏదైనా పని కోసం పీసీబీ చైర్మన్ వద్దకు వెళ్తే డిప్యూటీ సీఎం పేరు చెబుతున్నారని, పవన్ కళ్యాణ్ చెయ్యొద్దని అంటున్నారని, ఆయన ఆఫీస్ నుంచి చెప్పించాలని పి కృష్ణయ్య అంటున్నారని బోండా ఉమా ఆరోపించారు.
విజయవాడలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఉండి కూడా విజయవాడలో పట్టించుకోని పరిస్థితి అధ్యక్ష. కాబట్టి గౌరవ డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాం అధ్యక్ష, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని కొంచెం పనిచేసే విధంగా ఆయన కొంచెం గట్టిగా మందలించాలి అధ్యక్ష. ఆయన చెప్పాలి అధ్యక్ష. ఏదన్నా రిప్రజెంటేషన్ ఆయన దగ్గరికి గౌరవ చైర్మన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తీసుకెళ్తే, నేను ఇలాంటి ఎమ్మెల్యేలు చాలామంది చెప్పారు, నా 40 సంవత్సరాల నుంచి చాలామంది చెప్పారని చెప్పి మాట్లాడుతున్నారు అధ్యక్ష. అది కరెక్ట్ కాదు అధ్యక్ష.
బోండా ఉమా మాటలను తప్పుబట్టారు పవన్ కళ్యాణ్. తాను అందుబాటులో ఉండడం లేదనే మాట నిజం కాదన్నారు. అయితే పొల్యూషన్ కంట్రోల్ విషయంలో తగిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. బోండా ఉమా ఆరోపణలను పవన్ కళ్యాణ్ చాలా సీరియస్ గా తీసుకున్నారు. సమగ్ర విచారణకు ఆదేశించారు. TDP senior MLA Gorantla Buchaiah Chowdary fortified rice అంశంలో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పై సీరియస్ అయ్యారు. పోర్టిఫైడ్ బియ్యాన్ని స్థానికంగా ఉన్న సంస్థల నుంచే తీసుకోవాలని సూచించారు. ఆ విషయంలో నాదెండ్ల మనోహర్ ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. నిబంధనల ప్రకారం పోర్టిఫైడ్ రైస్ విషయంలో నిర్ణయం ఉంటుందని కౌంటర్ ఇచ్చారు నాదెండ్ల మనోహర్. ఆ తర్వాత కూడా అధికారులు రాసిస్తారు, మీరు మాట్లాడతారు అని వ్యంగ్యంగా స్పందించారు గోరంట్ల. రాష్ట్రంలో రోడ్లకు సంబంధించి కూడా ఇలాంటి చర్చ జరిగింది. రోడ్లపై గుంతలున్నాయని తక్షణం చర్యలు తీసుకోవాలన్నారు జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస.
రోడ్లు వేయకపోతే ప్రజల్లో ఆగ్రహం, అసంతృప్తి ఎక్కువయ్యే అవకాశముందన్నారు బొలిశెట్టి. త్వరలోనే చర్యలు తీసుకుంటామంటూ రోడ్లు, భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి బదులిచ్చారు. టిడ్కో ఇళ్లు గత ప్రభుత్వంలో పనులు చేసిన కాంట్రాక్టర్లకు వెంటనే బిల్లులు చెల్లించాలని BJP MLA Vishnukumar Raju demand చేశారు. పెద్ద చిన్న అని కాంట్రాక్టర్లను విభజన చేయొద్దని కోరారు. మంత్రి నారాయణ స్పందించి సబ్ కాంట్రాక్టర్ల వల్ల డివిజన్ వస్తోందని, పెద్ద చిన్న తేడా ఉండదన్నారు.
కాంట్రాక్టర్ అంటే ఏంటి అధ్యక్ష? ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తారు. ఇదివరకు ప్రభుత్వం ఈ పెయింట్లు ఏమన్నారు, పెయింట్లు వేస్తారు, అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఈ పెయింట్లు బ్లూ పెయింట్ ఏమన్నారండి. అదేంటి సార్ ఆల్రెడీ పెయింట్ వేస్తారు కదా, ఇంకో పెయింట్ ఎలా వేస్తామంటే అప్పుడు ఉన్న మంత్రివర్యులు ఈ పెయింట్ వేస్తానే కానీ మీకు పేమెంట్లు ఇవ్వు అన్నారండి.
ఏదైతే 9435 ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ చేస్తే 3100 సుమారుగా కాంట్రాక్ట్కి ఇవ్వాల్సి వస్తుందని ఎస్టిమేషన్ జరిగింది అధ్యక్ష. బ్యాలెన్స్ ఇప్పుడు ఏదైతే ఉండే హౌసెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ చేయాలంటే 3,302 కోట్లు కావాలి అధ్యక్ష.
ఓవరాల్గా టీడీపీ, జనసేన, అప్పుడప్పుడు బీజేపీ మూడు పార్టీల ఎమ్మెల్యేలు, మంత్రులు ఒకరిపై ఒకరు సున్నిత విమర్శలు, ఒక్కోసారి సీరియస్ వ్యాఖ్యలు చేసుకుంటూ వార్తల్లో నిలుస్తున్నారు. అసెంబ్లీలో ప్రతిపక్షమే లేకపోవడంతో ఆ పనిని కూటమి ఎమ్మెల్యేలు భుజాలకెత్తుకున్నట్టుగా కనిపిస్తున్నారు.